రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉన్న ఈ ఆలయం పేరు శ్రీ mehandipur balaji దేవాలయం. బాలాజీ అంటే అంతా వెంకటేశ్వర స్వామి ఆలయం అని అనుకుంటారు. కానీ ఇది హనుమంతుడి ఆలయం. అయితే సాధారణ ఆలయాల్లో ఉండే హనుమంతుడి రూపంలో ఇక్కడ విగ్రహం ఉండదు. పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తున్నట్టుగా ఉంటుంది. ఆ విగ్రహాన్ని చూడగానే దెయ్యాలు పారిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. గుడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. కానీ ఆ గుడిలో అడుగుపెడితే కాళ్ళు చేతులు వణుకుతాయి. గుడిగంట మోగినా గుండెదడ పెరుగుతుంది. అరుపులు, కేకలు, పూనకంతో ఊగిపోయే జనాలు, వామ్మో ఒకటేమిటి ఇంకా చాలానే కనిపిస్తాయి. ఇండియాలో మరే ఆలయంలో కనిపించని భయానక వాతావరణం ఇక్కడ ఉంటుంది. అలాగని భక్తులు లేకుండా ఈ ఆలయం ఖాళీగా ఉంటుందని అనుకుంటే పొరపాటే. రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉన్న ఈ ఆలయం పేరు శ్రీ mehandipur balaji దేవాలయం. బాలాజీ అంటే అంతా వెంకటేశ్వర స్వామి ఆలయం అని అనుకుంటారు. కానీ ఇది హనుమంతుడి ఆలయం. అయితే సాధారణ ఆలయాల్లో ఉండే హనుమంతుడి రూపంలో ఇక్కడ విగ్రహం ఉండదు. పెద్ద పెద్ద కళ్లతో కోపంగా చూస్తున్నట్టుగా ఉంటుంది. ఆ విగ్రహాన్ని చూడగానే దెయ్యాలు పారిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. పైగా వారి నమ్మకం ఏనాడూ వమ్ము కాలేదు. దెయ్యాలను వదిలించే శక్తిగల ఆలయం గురించి తెలిసి దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు ఇక్కడికి తరలివస్తుంటారు. సాధారణ భక్తులు ఈ ఆలయంలో అడుగుపెడితే చాలా వింతైన అనుభూతి కలుగుతుంది. దుష్టశక్తులను వదిలించుకోవటానికి భక్తులు రోజూ ఇక్కడికి తరలివస్తారు. మహిమగల ఆంజనేయస్వామి స్వయంగా భూతవైద్యం చేసే ఆశ్చర్యకరమైన దృశ్యాలు ఇక్కడ కనిపిస్తాయి. దీనిపై దేశ విదేశాలకు చెందిన అనేక మంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఎవరికీ దాని వెనుక రహస్యం అంతుచిక్కలేదు. దెయ్యం పట్టి వింత వింతగా ప్రవర్తించే వ్యక్తులు ఇక్కడికి రాగానే సాధారణ స్థితికి చేరుకుంటారు. దీంతో కులమతాలకు అతీతంగా భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. దెయ్యం పట్టిన ఆప్తులను ఆలయానికి తీసుకొచ్చి స్వామి స్వాంతన పొందుతారు. ఇలాంటి బాధితులు ఇక్కడ వందల సంఖ్యలో కనిపిస్తుంటారు. వారి అరుపుల వల్ల ఈ ఆలయంలో ఓ భయానకమైన వాతావరణం కనిపిస్తుంది. అందుకే సాధారణ భక్తులు ఈ ఆలయానికి వెళ్లాలంటేనే హడలిపోతారు. వారిని వదిలే దయ్యాలు తమని పట్టుకుంటాయనే ఆందోళన కూడా వారిని వెంటాడుతుంది. భూతాలను నిర్మూలన చేసుకునే భక్తులు బాలాజీకి ఆరోజీ, స్వామణి, ధరకస్ట్, బూందీ అనే కానుకలు అర్పిస్తారు. ఆలయం లోపల భైరవ బాబాను దర్శించుకుని అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయంలో ఇచ్చే ప్రసాదాన్ని ఎవరూ ఇంటికి తీసుకెళ్లకూడదు. అలా చేస్తే వారికి కీడు జరుగుతుందని భక్తులు భావిస్తారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మాంసం, మద్యం సేవించరాదు. మంగళ శనివారాల్లో మాత్రమే దెయ్యాలను వదలగొట్టే పూజలు నిర్వహిస్తారు. ఈ రెండు రోజుల్లో జనం తండోపతండాలుగా తరలివస్తారు. ఈ ఆలయానికి దెయ్యాలను తరిమే శక్తి ఉందని తెలిసి జర్మన్, నెదర్లాండ్స్, న్యూఢిల్లీ శాస్త్రవేత్తల బృందం రెండు వేల పదమూడులో పరిశోధనలు చేశారు. అయితే దాని వెనుక ఉన్న రహస్యాన్ని మాత్రం తెలుసుకోలేకపోయారు. భూత వైద్యం సమయంలో దుష్టశక్తులతో బాధపడేవారిని ఆలయంలోని ప్రత్యేక స్థలంలో ఒంటరిగా వదిలివేయాలి. కొద్దిసేపటి తర్వాత వారు సాధారణ వ్యక్తుల్లా పూర్తి ఆరోగ్యంతో తిరిగి వస్తారు.